Hello, welcome back. ఇక్కడ చూసారా ఎంత ఆరాంగా టీ తాగుతూ ఉన్నానో. ఇప్పుడు టైం ఎంతంటే అరౌండ్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా ఉంటుందండి. నేను మా ఇంటికైతే వెళ్ళాను. సో ఇంక అక్కడ మనకు టెన్షన్స్ ఏమీ ఉండవు కదా, నిద్రలేయాలి, క్యారేజీలు చేసుకోవాలి, అలా ఏమీ ఉండవు కదా. ఇంకా హ్యాపీగా ఎయిట్కి అలా నిద్రలేయొచ్చు. ఇక్కడ ఏంటంటే నాకన్నా ముందు మా పిల్లలే నిద్రలేసేస్తారండి మా ఊర్లో అయితే. సో ఇక్కడ టీ అయితే తాగేసి ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయి, ఇంకా నేను నిద్రలేసేటప్పటికి ఇక బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయి ఉంటుందండి. సో ఇంకా హ్యాపీగా ఫ్రెష్ అయ్యి ఇంకా డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే తినేయడమే. మా పిల్లలకి కూడా మా అమ్మోళ్ళే పెట్టేస్తారు. సో ఇంకా మనకు ఆ బడ్డన్ కూడా ఉండదు. ఇక్కడ ఏంటంటే టీ టీ డికాషన్ ఉడుకుతా ఉంది. ఇది టీ కనుక్కుంటున్నారా? కానే కాదు, ఇక్కడ హెన్నా కలుపుకుందామని చెప్పి డికాషన్ అయితే పెడుతూ ఉన్నాను. చూసారా ఇక్కడ ఇడ్లీ ఎంత వేడి వేడిగా ఉడుకుతూ ఉందో. దీంట్లో మంచి కాంబినేషన్ చట్నీలో మనం తాలింపుల పొడి చేస్తాం కదా, అది పైన అలా చల్లుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చట్నీలో కారం కానీ ఇలా కారపొడి కానీ సైడ్ అలా పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ కరివేపాకు పొడి కూడా బాగుంటుంది ఇలా ఇడ్లీలోకి. కమింగ్ వీడియోస్ లో కరివేపాకు పొడి ఇలా తాలింపుల పొడి ఎలా చేయాలో నేను చూపిస్తాను. సో ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి నెక్స్ట్ మనం హెన్నా కోసం టీ డికాషన్ అయితే కాసుకో ఉన్నాం కదా. సో ఇంకా హెన్నా కూడా కలిపేసుకుందామని ఇంకా స్టార్ట్ చేసేసాను. ఇలా హెయిర్ ప్యాక్లు వేసుకోవాలి అన్నా, ఫేస్ ప్యాక్లు ఏమైనా వేసుకోవాలి అన్నా, మనకంటూ సెల్ఫ్ కేర్ తీసుకోవాలి అన్నా, నాకైతే హైదరాబాద్లో అయితే అస్సలు పాసిబుల్ కానే కాదండి మన బిజీ లైఫ్లో. ఇలా మా ఊరు వెళ్ళినప్పుడే ఇలా నాకంటూ నేను టైం కేటాయించి ఇట్లా హెయిర్ ప్యాక్లు, ఫేస్ ప్యాక్లు ఇలాంటివి వేసుకుంటూ ఉంటాను. ఇంకా మనకు అదర్ వర్క్స్ ఏమి ఉండవు కదా, సో ఓన్లీ కాన్సన్ట్రేషన్ మన మీద మనం పెట్టుకోవడమే అంతే. ఇక్కడ ఎలాగో నేను మంత్లీ వన్స్ వెళ్తూనే ఉంటాను కాబట్టి సో హ్యాపీగా నాకు ఇవన్నీ అక్కడైతే బాగా సెట్ అయిపోతాయి. అయినా ఈ మధ్య కాలంలో టెన్షన్స్కో ఏమో కానీ హెయిర్ ఫాల్ అయితే చాలా పోతుందండి. సో నేను షాంపూ మానేసి కుంకుడుకాయతో అయితే షిఫ్ట్ అయిపోయాను. అలాగే ఖచ్చితంగా ఇలా హెయిర్ కేర్ అయితే తీసుకుంటున్నాను, లేకపోతే అసలు హెయిర్ అంతా ఎక్కడ పోద్దా అని చెప్పి భయం వేసేస్తా ఉంది. ఇంకా ఈ హెన్నా కలిపే విషయానికి వస్తే మనం ముందుగా టీ డికాషన్ తీసుకున్నాం కదా, ఆ టీ డికాషన్ అయితే ఫిల్టర్ చేసుకొని అందులో మనకు నచ్చిన హెన్నా పౌడర్ ఏదైతే ఉందో అది వేసుకొని, నేను ఇక్కడ ఉసిరి పౌడర్ కూడా యాడ్ చేశానండి. నా దగ్గర ఉసిరి పౌడర్ కూడా ఉంటుంది, అది కూడా యాడ్ చేశాను. అండ్ then గుంటకలగరాకు ఉంటుంది కదా, ఆ పౌడర్ కూడా యాడ్ చేశాను. గుంటకలగరాకు వేస్తే హెయిర్ ఫాల్ అనేది బాగా తగ్గుతుందండి. సో అది కూడా యాడ్ చేసుకొని కొంచెం పెరుగు, ఆయిల్ యాడ్ చేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసి పక్కనైతే పెట్టేసి ఇంక మనం తలకు అప్లై చేసుకోవాలి. అది కనీసం ఒక త్రీ ఫోర్ అవర్స్ అన్నా పక్కన నానబెట్టుకోవాలండి. ఆఫ్టర్ త్రీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత ఇంకా తలకు అప్లై చేసుకుంటున్నాము అన్నప్పుడు ఒక ఎగ్ అలా కలిపేసుకున్నామంటే, egg means only white అది అది మాత్రమే వేయాలండి. ఎల్లో వేసారంటే బాగా స్మెల్ వచ్చేస్తుంది. సో ఎగ్ ఎగ్ వైట్ కూడా మిక్స్ చేసుకొని ఇలా బాగా కలుపుకొని తలకు అప్లై చేసుకున్నామంటే హెయిర్ ఫాల్ బాగా తగ్గుతుంది అండ్ హెయిర్ కూడా బాగా షైనీగా ఉంటుందండి. ఇలా మంత్లీ వన్స్ పెట్టుకున్నారంటే సరిపోతుంది. నేను ఎలాగో మంత్లీ వన్స్ ఊరు వెళ్తానని చెప్పాను కదా, సో అక్కడికి వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను. రిజల్ట్ అయితే మంచి రిజల్ట్ అయితే చూస్తారు. నేనైతే చూశాను. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదండి, నేను nearly one year last one year నుంచి కంటిన్యూగా స్టార్ట్ చేస్తుంటూ వస్తున్నాను. రిజల్ట్ అయితే బాగుంది. నెక్స్ట్ ఇక్కడ ఆఫ్టర్నూన్ కర్రీకి అయితే మా డాడీ ప్రాన్స్ తెచ్చాడండి. సో ఇంకా ప్రాన్స్ అన్ని క్లీన్ చేసి పక్కన పెట్టేసి మా అమ్మ చేత అయితే మామిడికాయ వేసి ప్రాన్స్ పులుసు అయితే పెట్టిస్తున్నాను. ప్రాన్స్ పులుసుకి కావాల్సింది ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, మ్యాంగో అండ్ కొత్తిమీర, కొంచెం చింతపండు నుంచి తీసిన. మనకి ఇక్కడ ఆ సీ పక్కనే ఉంటుందండి. సో ఇక్కడ సీ ఫుడ్ అయితే బాగా దొరుకుతుంది. ఈ ప్రాన్స్, ఫిష్ ఇలాంటివి నేను మా ఊరు వచ్చినప్పుడు బాగా తింటాను. చికెన్ అనేది చాలా తక్కువ తింటాము, ఎక్కువ సీ ఫుడ్సే తినడానికి మోస్ట్లీ ప్రిఫర్ చేస్తాము. నెక్స్ట్ ఇంకా కర్రీ ప్రాసెస్ లోకి వస్తే ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట అన్న తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో చిన్న చిన్నవిగా కట్ చేసుకోకుండా కొంచెం అంటే ఒక టమాటోని ఒక ఫోర్ టు ఎయిట్ పీసెస్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ మనం ఈ ప్రాన్స్ పులుసు చేసామంటే మనకి ఎగుటు అనేది ఉండదండి. కావాలంటే మీరు మూడు పూటలు కూడా శుభ్రంగా తినొచ్చు. అలా కాకుండా మనం మసాలా కర్రీస్ అలా చేసామంటే మనకి ఎగుటుగా అనిపిస్తుంది కదా, ఒక పూట తినిన తర్వాత రెండు పూట తినాలంటే ఎగుటు. సో నాకేందంటే ఇట్లా పులుసులు తిన్నానంటే బాగుంటుందండి. అయినా మన నెల్లూరు వాళ్ళకి ఎక్కువ పులుసులే అలవాటు కదా. ఇక్కడ అమ్మ ఏం చేసిందంటే ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు మెంతి పొడి యాడ్ చేసిందండి. ఆ మెంతి పొడి ఎక్కువ యాడ్ చేయకూడదు, కొంచెం యాడ్ చేయాలి. అదేంటంటే మీ పులుసుకి మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుంది. నెక్స్ట్ ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి సన్నగా ఘాటు పెట్టుకుందండి. అవి పులుసులో ఉడికిన తర్వాత పుల్ల పుల్లగా తినడానికి భలే బాగుంటాయి. నెక్స్ట్ ఇక్కడ టమాటాలు కూడా యాడ్ చేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్నాం కదా, పసుపు పసుపు ఉప్పు వేసి శుభ్రం చేసుకోవాలి ప్రాన్స్. అప్పుడు ఏంటంటే స్మెల్ అనేది తక్కువ వస్తుంది. ముందుగా శుభ్రం చేసుకున్న ప్రాన్స్ కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం సేపు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అందులోని వాటర్ అంతా దిగిన తర్వాత మనం చింతపండు నుంచి తీసి పెట్టుకున్న గుజ్జు ఉంది కదా, అది కొంచెం చిక్కగా తీసి పెట్టుకొని ఆ గుజ్జు కూడా యాడ్ చేసుకొని మీ రుచికి సరిపడా మీ రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ స్పూన్స్ కారం యాడ్ చేసిందండి. అది కూడా ఇంట్లో పట్టించిన కారం. మనం బయట కొన్న కారం అయితే కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మా అమ్మ ప్రాన్స్ కర్రీ చేసే లోపు, అంటే పులుసు చేసే లోపు నేను మా పిల్లల కోసం ప్రాన్స్ పులావ్ కూడా చేసేసానండి. కొంచెం స్పైసెస్ తక్కువ యాడ్ చేసి, వాళ్ళు ఈ పులుసు తినాలంటే కొంచెం కష్టమే, మనం ఇక్కడ స్పైసెస్ పులుపు ఎక్కువ యాడ్ చేసేసాం కదా, సో అందుకోసం వాళ్ళ కోసం నేను సపరేట్ గా పులావ్ అయితే యాడ్ చేసేసాను. చూసారా, ఇలా మనకి ఉడుకుతున్నప్పుడు ఇంకా చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసేసుకొని అది కూడా కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న మ్యాంగో ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉడికిన తర్వాత, అంటే ఆయిల్ అంతా బాగా పైకి తేలిన తర్వాత మీరు ఫైనల్లీ కొత్తిమీరతో కొత్తిమీర చల్లారంటే ఎంతో టేస్టీగా ప్రాన్స్ పులుసు అయితే మనకి రెడీ అయిపోయినట్లే. నెక్స్ట్ ఇంకా మా పిల్లలకి పులావ్ కోసం నేను పెరుగు రైతా కూడా ప్రిపేర్ చేశానండి. అందులో కూడా ఆనియన్స్ కొంచెం తక్కువ వేసి, పచ్చిమిర్చిలు కూడా కొంచెం తక్కువ వేసి రైతా కూడా ప్రిపేర్ చేసేసి, సో మూడు అయితే మేము ఫైనల్లీ పక్కన అయితే పెట్టేసుకొని ఇంకా మనం హెన్నా కలుపున్నాం కదా, ఆ హెన్నాలో నేను ముందుగా చెప్పినట్టు మనం తలకి అప్లై చేసే ముందు ఆ ఎగ్ వైట్ మిక్స్ చేసుకొని దాన్ని బాగా కలుపుకొని ఇంకా తలకి అప్లై చేసుకోవడమే. నాకు ఇంక ఇక్కడ అప్లై చేయడానికి మా అమ్మ అయితే ఉందండి. మా అమ్మకి హెన్నా అప్లై చేయడం బాగా వచ్చు. పాయ పాయ తీసి మొత్తం తలంతా నీట్గా అప్లై చేస్తుంది. సో ఇక హెన్నా కూడా అప్లై చేయించుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత వన్ అవర్ అలా ఉన్నారంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఉన్నా కూడా డ్రై అయిపోతుంది. అది డ్రై అయిందంటే మళ్ళీ హెయిర్ ఫాల్ ఉంటుందండి, అక్కడ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ ఇక అప్లై చేసేసుకొని ఇంకా మేము లంచ్ అయితే తినేసి మా పిల్లలకు కూడా లంచ్ అయితే పెట్టేశాము. ఆల్మోస్ట్ నాకు వన్ అవర్ అయితే గడిచిపోయింది. ఆ నెక్స్ట్ నేను ఇంకా హెడ్ బాత్ కూడా చేసేసానండి. నెక్స్ట్ మన ఇంటికి దగ్గరలోనే మా నానమ్మ, తాతయ్య, మా పిన్ని, బాబాయ్ వాళ్ళు ఉంటారండి. ఇంకా నేను ఊరు వచ్చిన ప్రతిసారి వాళ్ళని చూడ్డానికి అయితే వెళ్తాను. సో ఇక స్నానం కూడా పూర్తయిన తర్వాత మా నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాను. అక్కడికి వెళ్తే టైం అట్టే గడిచిపోతుందండి. మా నానమ్మ, తాత, మా పిన్ని వాళ్ళతో మాట్లాడేస్తాం కదా, నాకైతే టూ త్రీ అవర్స్ తెలియకుండానే గడిచిపోయింది. ఇక్కడ చూసారా హెయిర్ ఎంత సిల్కీగా వచ్చిందో. నేను హెన్నా పెట్టుకొని కుంకుడుగాయ అప్లై చేసి నేను స్నానం చేశానండి. సో ఎంత సిల్కీగా వచ్చిందో చూడండి. నెక్స్ట్ ఈమెనండి మా నానమ్మ, నాకు చాలా ఇష్టం ఈమంటే. సో ఈమెను ఫస్ట్ వెళ్ళగానే ఈమెనైతే పలకరించేసి నెక్స్ట్ ఇక్కడ కిచెన్ లో మా పిన్ని నా కోసం ఏం చేస్తుందో చూడండి, బజ్జీలు చేస్తుంది. అది కూడా ఎంత చిన్న బాండలు పెట్టిందో చూడండి. నాకైతే భలే కామెడీగా అనిపించింది. నేను ఇంకా మీకు చూపిద్దాం అని చెప్పి దాన్ని వీడియో షూట్ చేస్తుంటే మా పిన్ని నవ్వుతూ ఉంది, ఇది చూపించబాకు ఈ బాండల్ని అని చెప్పి. ఇక మా పిన్నితో ముచ్చట్లు అయితే కొంచెం సేపు అలా వేసుకొని కొంచెం సేపు నవ్వుకొని నెక్స్ట్ ఇక మా తాతయ్యని చూడ్డానికి మా తాతయ్య దగ్గరకైతే వచ్చేసాను. ఇందాక తను నిద్రపోతా ఉన్నాడండి. సో ఎందుకు డిస్టర్బ్ చేయడంలే అని చెప్పి సో ఫైనల్లీ ఇప్పుడు తనైతే నిద్రలేసాడు. ఇంకా తనని పలకరిద్దామని వచ్చాను. సో ఇతనేనండి మా తాతయ్య. తాతయ్యని కూడా పలకరించేసి ఇక మా పిన్ని చేసిన బజ్జీలు అయితే హాయిగా తినేసాను. సో ఆ రోజు ఈవినింగ్ అయితే ఇలా గడిచిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Please do share and subscribe to my channel. Thanks for watching. Bye bye.